శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వృషభ రాశి వారికి ఈ వార ప్రారంభంలో లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్ర రాహులు జాతకుడికి చాలా వరకు మరి అనుకూలమైనటువంటి ఆర్థిక పరిస్థితి సక్సెస్గా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అంటే ఇక్కడ విదేశ వ్యవహారాల వల్ల కానీ, విదేశంలో ఉన్నటువంటి మిత్రుల వల్ల కానీ, లేదంటే చాలా వరకు బ్లాక్ మార్క్ మనీ ద్వారా, అంటే చాలా వరకు ఏంటంటే ఏదన్నా సెటిల్మెంట్ ద్వారా కానీ, ఏదైనా ఒక స్థిరాస్తిని అధికమైనటువంటి ధనానికి అమ్మడం వల్ల కానీ, లేదంటే మనం ఏదన్నా ఒక వ్యవహారం చేసినప్పుడు కమిషన్ రూపంలో ఎక్కువ మొత్తంలో ధనం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఎప్పుడు కూడా అక్రమ సంపాదనకి, బ్లాక్ మనీకి కూడా కారణం అవుతూ ఉంటాడు. సో ఈ కారణం వల్ల జాతకుడికి అంటే శుక్రుడు అక్కడ కలటం వల్ల, షష్టాధిపతిగా శుక్రుడు లాభస్థానంలో రాహుతో కలటం వల్ల మీరు వృత్తిలో బాగా కష్టపడటం వల్ల అది మీకు అవార్డు రూపంలోనో రివార్డు రూపంలోనో పెద్ద మొత్తంలో ధనం లభించే అవకాశం ఉంది. ఇది సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, మెడికల్ రంగంలో ఉన్నవారికి, ఫైనాన్స్ సంస్థలో ఉన్నవారికి చాలా వరకు ఇటువంటి ఆకస్మిక ధనలాభం రావడం జరుగుతూ ఉంటుంది. ఒక శుక్రుడు అక్కడ స్త్రీగ్రహం కాబట్టి మరి మీ యొక్క అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ, మీ కుటుంబంలో మీకు మీ బంధువర్గంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ, వాళ్ళు బాగా విదేశంలో కానీ పెద్ద రాజకీయ పదవిలో కానీ ఉన్నటువంటి స్త్రీలు మీకు మీ యొక్క అవసరాలకు, లేదంటే వాళ్ళు మీకు ఏదన్నా సహకరించే ఉద్దేశంతో అధిక మొత్తంతో ఆర్థికపరమైనటువంటి సహకారం లభించే అవకాశం ఉన్నది. ఇక ధనాధిపతిగా ఉన్నటువంటి బుధుడు భాగ్యస్థాన సంచారం, ఎవరితో రవితో కలిసి ఉండడం, ఇది కూడా ఒక విధంగా జాతకుడికి ఒక మంచి ధనయోగం రావడం జరిగింది. ఇంకా అది వ్యక్తిగతంగా కుటుంబ సభ్యుల సహకారం అయితేనే, జాతకుని యొక్క స్వయం కృషితో, అతని యొక్క వాక్చాతుర్యంతో, తెలివితేటలతో, వ్యాపార తెలివితేటలతో, తనకున్న టాలెంట్ ద్వారా ఒక విధంగా నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, ఒక విధంగా అదృష్టం కలుగుతుంది, ఒక విధంగా ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంది. కొన్ని సందర్భాల్లో మరి ఈ బుధుడికి పంచమాధిపత్యం కూడా ఉండడం వల్ల మీ పిల్లలకి విశేషమైనటువంటి అభివృద్ధి రావడం వల్ల వారి యొక్క ఆర్థికపరమైన అవసరాలు అయితేనే, మీ యొక్క కుటుంబ పరిస్థితి మెరుగుపరచడానికైతే మీ పిల్లలు కూడా సంపూర్ణంగా సహకరించే అవకాశం ఉంది. కొంతవరకు మీ యొక్క పూర్వపుణ్యం కూడా ఈ సమయంలో మీకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అంటే తొమ్మిదో స్థానంలోకి రవి రావడం కూడా ఒక విధమైనటువంటి ధనయోగం ఏర్పడింది. ఒక కేంద్రాధిపతి కోణంలోకి వచ్చిన, కోణాధిపతి కేంద్రంలోకి వచ్చిన లక్ష్మీ యోగం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. రవి స్వతహాగా ధనాన్ని ఇచ్చే గ్రహం, బుధుడు కూడా కలటం వల్ల అటు వ్యాపారం వల్ల అయితేనే ఉన్నత విద్య అయితేనే మీకు కంపల్సరిగా ఆర్థిక పరంగా ధనం లభిస్తుంది, అటు నేమ్ అండ్ ఫేమ్ కూడా కలిగే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా అటు శుక్రగ్రహం, ఇటు బుధగ్రహం, ఈ రవిగ్రహ అనుగ్రహంతో జాతకుడికి రాబోయే రోజుల్లో చాలా కాలంగా ఆగిపోయినటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే సూచనలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా రాశి యందు సంచరిస్తున్నటువంటి గురువు గురువు అష్టమ లాభాధిపతిగా చాలా జ్ఞానానికి విజ్ఞానానికి కారణమవుతుంటాడు. జాతకుడు తనలో ఉన్నటువంటి టాలెంట్ని పెంచుకోవడానికో తన పుణ్యకర్మల ద్వారా తన యొక్క స్థాయిని పెంచుకునే ప్రయత్నంలో మరి గురుగ్రహం కూడా మనకి ఈ నెలలో రుజుమార్గంలోకి రావడం వల్ల జాతకుడు గతంలో కన్నా చాలా స్థిరమైన నిర్ణయాలు తీసుకొని దాన్ని అమలుపరచడం జరుగుతుంది. అలాగే సంఘంలో తనకి ఆకర్షణ పెరుగుతుంది, తన హోదా పెరుగుతుంది, తన మాటకి విలువ పెరిగే అవకాశం ఉంది. అలాగే మరి రాశి యందు ఉన్నటువంటి గురువు అటు పంచమ స్థానాన్ని అటు భాగ్యస్థానాన్ని వీక్షించడం వల్ల, అటు కేతుగ్రహాన్ని అటు బుధగ్రహాన్ని వీక్షించడం వల్ల జాతకుడు తన యొక్క జ్ఞానాన్ని పెంచుకుంటాడు. నూతన ఆదాయ మార్గాలు అన్వేషిస్తూ తగు విధంగా తన యొక్క పావులు కదుపుతూ ధనాన్ని జనాన్ని ఆకర్షించే ప్రయత్నం చాలా వరకు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి రాశి యందు గురుగ్రహం సంచరిస్తున్నంత వరకు ఏ పని చేపట్టినా చిన్న చిన్న ఆటంకాలు వచ్చినప్పుడు కూడా అటు దైవ కృప వల్ల అయితేనే, మానవ ప్రయత్నం వల్ల అయితేనే, మానవ సహకారం వల్ల అయితేనే ఖచ్చితంగా అనుకున్న కార్యక్రమం పూర్తవడం జరుగుతుంది. ఇక దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు అతి తొందరలో ఏకాదశ స్థానంలోకి వెళ్ళడం జరుగుతోంది. అంటే ఇంచుమించుగా ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్లో ఈ మార్పు రాబోతుంది. కాబట్టి వృత్తిపరంగా మీకైనా అభివృద్ధికరంగా రావాల్సి ఉన్నా, అలాగే ఆగిపోయినటువంటి ప్రమోషన్లు ఏమైనా ఉన్నా కంపల్సరీగా ఈ సమయంలో మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా జాతకంలో గ్రహాలు పెడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలంటే సూర్య భగవానుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. అంటే ప్రతినిత్యం సూర్య నమస్కారం చేసుకోవడం, అలాగే ఆదిత్య హృదయం లాంటివి చదువుకోవడం కామన్గా చేస్తున్నప్పుడు కూడా చాలామందికి ఇవి కుదరనప్పుడు సూర్యునికి సంబంధించినటువంటి అత్యంత విశేషమైనటువంటి రోజు రథసప్తమి. అంటే సూర్యుడు తన యొక్క రథాల వేగాన్ని పెంచుతూ అక్కడి నుంచి ఎండల యొక్క తీవ్రత పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖున వస్తున్నటువంటి రథసప్తమి రోజు విధి విధానంగా వారి యొక్క ప్రాంతీయ ఆచారాలను బట్టి సూర్యభగవానుడికి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి ఏంటంటే పాయసం నైవేద్యంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే పురాణాలు చెప్పిన ప్రకారం సూర్యభగవానుడికి దంతాలు పళ్ళు సరిగ్గా ఉండవు కాబట్టి మెత్తని పదార్థాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. మరి ఆ రోజు సూర్యుని దిక్కు అంటే సూర్యుడు ఉదయించే దిక్కులో ఈ ఆవు పేడతో చేసినటువంటి పిడకలు సేకరించి దాంట్లో రాజేసి దానిపైన ఒక రాగి పాత్రలో కానీ స్టీల్ పాత్ర కాకుండా వేరే పాత్రలో కొత్త దాంట్లో వీలైతే మరి ఆవు పాలలో మరి కొత్త బియ్యం పోసి పాయసం అక్కడ తయారు చేసి ఆ పాయసాన్ని మనకి సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టడం. దాని తర్వాత అదే సీజన్లో ఉన్నటువంటి కొంతమంది ఈ చిక్కుడుకాయలు అలాగే రేగుపళ్ళుతో రథం అది తయారు చేస్తుంటారు. కానీ అది వాళ్ళ యొక్క దీన్ని బట్టి చేసుకోవచ్చు. ఏదైనా పాయసం నైవేద్యంగా పెట్టడం వల్ల ఒకటి ఏంటంటే దీర్ఘకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలతో బయట బాధపడుతున్నవారు, దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, వివాహం వాయిదా పడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు ఈ సూర్యభగవాన్ని పూజ చేసి ఇంచుమించుగా ఆ రోజంతా కూడా చాలా నియమంగా ఉంటూ వీలైతే ఆ సూర్య ప్రసాదాన్ని నైవేద్యంగా ఆ రోజు గడపడం వల్ల, అలాగే సూర్యాష్టకం, ఆదిత్య హృదయం చదువుకోవడం వల్ల చాలా వరకు సూర్య భగవాను యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు ఎటువంటి సమస్య అన్నా బయటపడతాడు. కేవలం మీ యొక్క రుణాలు తీరాలంటే ధనం ఇచ్చే ఏకైక గ్రహం సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుని మీరు ప్రసన్నం చేసుకోండి. ఎందుకంటే మరి సూర్యుడు తన యొక్క ఈ మకర రాశి నుంచి స్టార్ట్ అయిన ఈ ప్రయాణం మేషరాశిలో ఉచ్చస్థితి, అక్కడ నుంచి ఈ కత్తులు ఇవన్నీ ఎండలు పెరగడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా జీవితాన్ని అభివృద్ధి పరుచుకొని మంచి మార్గంలో వెళదాం అనుకున్న వాళ్ళకి, అటు ఐశ్వర్యం ఆరోగ్యం పొందాం అనుకున్న వారికి ఈ యొక్క రథసప్తమి విశేషమైనటువంటి పుణ్యదినంగా మరి అందరూ కూడా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు సూర్యభగవాని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు ఆరోగ్యం కలగాలని కోరుతూ, చాలా వరకు మనకి గ్రహస్థితి బాగుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అయినా దీర్ఘకాలంగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు వివాహాలు వాయిదా పడడం, ముఖ్యంగా భార్యాభర్తల్లో భార్యకి హెల్త్ ప్రాబ్లమ్సు, భర్తకి యజమానికి ఏదైనా బలహీనతలు అంటే ఏదైనా పేకాట, తాగుడు, వ్యసనం, జోదం లాంటివి ఉండడం జరుగుతూ ఉంటాయి. ఇవి సాధారణంగా ఈ గృహాలు సరిగ్గా వాస్తు లేకపోవడం వల్ల ఇటువంటి సమస్యలు ఎదురవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక కుటుంబంలో భార్యాభర్తల మధ్య, తండ్రికి కొడుకులకి మధ్య విభేదాలకి వాస్తు కారణం అవుతూ ఉంటుంది. ఇది ఇల్లు మనం కట్టుకున్న తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత దీని ప్రభావం చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. ఈ వాయువ్య దోషం ఉండి ఎక్కువగా ఆర్థిక పరంగా ఎంత ధనం ఉన్నా కూడా అప్పులు తీర్చలేకపోతూ ఉంటారు. వాయువు దోషం ఉన్నప్పుడు ఏమవుద్దంటే ప్రేమ వివాహాలు, పెళ్ళిళ్ళు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. దానికి నైరుతి కూడా వాస్తు దోషం ఉన్నప్పుడు ప్రభుత్వ అధికారుల నుంచి income tax raids, E D raids జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే సడన్గా ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో అందువలన ఏంటంటే చాలా కాలంగా దీర్ఘకాలికంగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు మరి గోచారంతో పాటు మీరు గృహ వాస్తును కూడా సరి చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే చాలా వరకు చిన్న చిన్న సరిదిద్దుకొని ఉంటాయి, అవి సరి చేసుకోవడం వల్ల చాలా వరకు సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో ఎవరైతే బాగుపడాలి, మనం స్థిరపడాలి, కుటుంబం అంతా బాగుండాలనుకున్న వాళ్ళు ఒక్కసారి మీ యొక్క వాస్తును కూడా మీరు గమనించి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కొంత నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దాన్ని గమనించి మరి అనుభవజ్ఞమైనటువంటి వాస్తు సిద్ధాంతుల్ని సంప్రదిస్తే కంపల్సరిగా మీ యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.